నమస్కారం. సమాజంలో దిక్సూచిలాగా ఉండేవాళ్ళు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు, ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తూ ముందుకు నడిపే వాళ్ళు పట్టభద్రులు. ఆ పట్టభద్రుల ఎన్నికలు ఈ నెల 27వ తారీఖు నాడు జరగబోతా ఉన్నాయి. పార్టీ గుర్తులు లేకపోయినా, పార్టీ బీఫామ్లు లేకపోయినా ఇవాళ 40-42 సంవత్సరాలుగా నమ్మిన సిద్ధాంతం కోసం ఎత్తిన జెండా దించకుండా పార్టీ బలోపేతంలో ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారంలో ముందు నిలిచిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. ఆ ప్రేమేందర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇవాళ బలపరిచి గత 7 రోజులుగా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత 7 రోజులుగా నేను నల్లగొండలో ఒక 2 రోజులు, ఉమ్మడి జిల్లాలో, ఖమ్మంలో 2 రోజులు, ఇవాళ వరంగల్లో 2 రోజులు తిరిగినాను. ఎక్కడికి పోయినా ఒకటే మాట అంటున్నారు, మునుపట్లాగా దావతులు పెట్టి బాటిళ్ళు పంచి ఓటుకు 1500 రూపాయలు ఇచ్చి గెలవాలనేటువంటి కుటిల నీతి ఆనాడు ఆ అధికార పార్టీ చేసింది, మళ్ళీ ఇవాళ ఈ అధికార పార్టీ కూడా చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ దఫా వీటికి చెల్లుబాటు కాదని చెప్పి పట్టభద్రుల ఓటర్లంతా కూడా మాకు విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అరచేతిలో బెల్లం పెట్టి మోచేదాకా నాకిచ్చిండ్రు, కానీ ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు. మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తాం, కానీ భారతీయ జనతా పార్టీ మా సమస్యల పరిష్కారంలో మాతో ఉండాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఆనాడు కేసీఆర్ గారు 3,116 రూపాయలు ప్రతి నెల భృతి ఇస్తా అని చెప్పినారు. 5 పైసల బిల్ల కూడా ఇవ్వక వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టిండు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా రాహుల్ గాంధీ ద్వారా, ప్రియాంక గాంధీ ద్వారా 4,000 భృతి ఇస్తా అని చెప్పిన నిరుద్యోగులకి ఇప్పటికీ ఒక రూపాయి కూడా వాళ్ళకు ఇవ్వలే. వారు అంటున్నారు, మా నిరుద్యోగుల భృతిని అమలు కోసం గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారితో పాటుగా మమ్మల్ని కూడా కొట్లాడమని చెప్పి, పక్కా కొట్లాడతామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాం.
ఆర్టీసీ కార్మికులు ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు అపాయింటెడ్ డే ఎప్పుడో చెప్పట్లేదు. ఇలా అంగన్వాడీ టీచర్లకు 18,000 రూపాయలు జీతం ఇస్తా అని చెప్పిండ్రు, అవి అమలు కావట్లేదు. ఇట్లా రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇవాళ అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, టీచర్లు కావచ్చు, 317 జీవో ఇచ్చి ఆనాడు కొంతమందికి అన్యాయం జరిగితే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆక్రోశించింది. కానీ 6 నెలలు అవుతుంది, ఆనాడు జరిగినటువంటి దుర్మార్గాన్ని ఇప్పటి వరకు రెక్టిఫై చేసే ప్రయత్నం చేయలేదు. అట్లా టీచర్లు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగ యువకులు, రిటైర్డ్ ఉద్యోగులు అందరికందరూ ఒకటే మాట చెప్తున్నారు, మేము ఈ దఫా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికే ఓటేస్తాం, బీజేపీనే గెలిపించుకుంటాం, బీజేపీ మాకు అండగా ఉండాలని చెప్తున్నారు. బాజాప్తా ఇవాళ మీ అందరికీ మేము అండగా ఉంటామని, మీ సమస్యల పరిష్కారంలో శాసన మండలిలో శాసనసభను లేవనెత్తడమే కాకుండా మీరు చేసేటువంటి ఉద్యమాలకు కూడా సంఘీభావంగా మేము వస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగ యువకులు, ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాలు వాళ్ళైతే మస్తు కోపంతో ఉన్నారు. 2021 నుంచి 2024 వరకు 3 సంవత్సరాల కాలంలో 7,500 రూపాయల ఇవాళ ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ బాకీ ఉన్నది. యాజమాన్యాలు సెల్ ఫోన్ బంద్ చేసుకొని పారిపోయే పరిస్థితి వచ్చింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఒక నెల జీతం రాకపోతేనే ఇబ్బందిలో ఉంటాం. 6-6 నెలలుగా ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీలో పనిచేసేటప్పుడు జీతాలు రాకపోతే వాళ్ళ బతికెట్లుంటుందో మనకు అర్థం కావాలి. కాబట్టి ఇవాళ ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీల యాజమాన్యాలు, వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి టీచర్లు కూడా ఇవాళ 100కి 100% మీకే ఇస్తామని చెప్తున్నారు. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అబద్ధాల ప్రచారాలు, ఈ సోషల్ మీడియాలో చేసేటువంటి ఈ దందా, తర్వాత డబ్బులతో కొనుగోలు చేసే పద్ధతి ఈసారి నడవవు. ఈసారి ధర్మానికి, న్యాయానికి పోరాటం చేసేవాడికి, ప్రజల మధ్యలో ఉండేవాడికే ఓటేస్తామంటున్నారు. కాబట్టి దయచేసి ఈ జనగామ జిల్లాలో కావచ్చు, ఈ మొత్తం పట్టభద్రుల 3 జిల్లాల వాళ్ళందరూ కూడా 27వ తారీఖు నాడు మీ ఓటు హక్కును వినియోగించుకొని ప్రేమేందర్ రెడ్డి గారు ఫస్ట్ నేమ్ ఇవాళ ఒకటో నంబర్ మీద ఒకటే నంబర్ ఒకటే వేసి ఇవాళ ఆశ్రయించాలని చెప్పి కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.